ఆకాశవాణి వనితాలోకం ఈనాటి కార్యక్రమంలో డాక్టర్ చేదెళ్ల సీతాలక్ష్మి గారి స్వీయ కవితలు రెండవ భాగం వింటారు.
కవితా శీర్షిక కత్తిరింపే దాని నైజం. రెండు నాలుకలు ఏకం చేసే కత్తిరించే చురుకైన సాధనం. ఒక చేత్తో చప్పట్లు కొట్టలేనట్లుగా కలిసి ఉంటేనే కత్తిరించగలమని నిరూపించే పదునైన సాధనం. క్షురకుని చేతిలో వయ్యారాలు పోతూ లింగభేదం లేక జుట్టును రకరకాలుగా అందంగా తీర్చిదిద్దే ఆయుధం. పుట్టు వెంట్రుకలు మొదలు పోయేంత వరకు దానితోనే పని. అది లేకుంటే జుట్టు ఒక అరణ్యమే. జడలు కట్టిన జుట్టుతో అరణ్యరోదనే. అందమైన బట్టలు వేయడానికి అనుకూలంగా మలచే దర్జీ చేతి ఆభరణం. అందమైన బట్టలు వేయడానికి అనుకూలంగా మలచే దర్జీ చేతి ఆభరణం. అమ్మమ్మ తాతయ్యకు వక్కలు ముక్కలుగా చేసి ఇచ్చే సహాయకారి. సినిమాల్లో శృంగారానికి వేసే సినీ కత్తెర. విచ్చలవిడితనానికి ఒక కత్తెర వేటు. చోరులకు నేస్తం. కత్తిరింపు దాని నైజం. బండబారిన కత్తెరలకు సానబెట్టే వైద్యులు. అతి స్వేచ్ఛకు వేయాలి అడ్డుకట్ట, అతి స్వేచ్ఛకు వేయాలి అడ్డుకట్ట. అసందర్భ ప్రేలాపనలకు వేయాలి అడకత్తెర. అసందర్భ ప్రేలాపనలకు వేయాలి అడకత్తెర. కవితా శీర్షిక అనుభవాల ముల్లె. గత జ్ఞాపకాలు ఎప్పుడూ మదిలో పదిలం. అనుభవాలను, జరిగిన పరిణామాలను ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటూ జీవితంలో చేదు అనుభవాలకు స్వస్తి పలుకుతూ జీవితంలో చేదు అనుభవాలకు స్వస్తి పలుకుతూ నూతనోత్సాహంతో పరుగుల వేటతో విజయాల పూలు పూయిస్తూ సాధనాల తోరణాలు కట్టాలి. విజయాల పూలు పూయిస్తూ సాధనాల తోరణాలు కట్టాలి. సాహితీ ప్రస్థానం, కొత్త మిత్రుల కలయిక, మరిచిపోలేని తీయని జ్ఞాపకాలు. నిత్యం ఉరుకుల పరుగుల వేగానికి కళ్ళం వేస్తూ, ఆలోచనలకు ప్రాణం పోస్తూ, ప్రేమానురాగాల్ని చిందిస్తూ, పగ ద్వేషాలను పక్కన పెడుతూ, కొత్త పుంతలు తొక్కుతూ నూతనత్వానికి స్వాగతం పలుకుదాం. గతంలోని మంచిని గ్రహించి పాతకు వీడుకోలు పలుకుదాం. అనుభవాల ముల్లెను భద్రంగా దాచుకొని మంచిని పెంచుదాం. ఆకులు రాలడం, కొత్త ఆకులు చిగురించడం సహజం. ఆకులు రాలడం, కొత్త ఆకులు చిగురించడం సహజం. కొత్త నీరు వచ్చి చెత్తా చెదారాన్ని నెట్టేస్తూ మంచి తేటనీటిని అందించినట్లు, కొత్త నీరు వచ్చి చెత్త చెదారాన్ని నెట్టేస్తూ మంచి తేటనీటిని అందించినట్లు గత చేదు అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలి. నిరంతర కాల ప్రవాహంలో ఆనంద వీచికలలో తేలియాడాలి. కవితా శీర్షిక చేతి వృత్తుల ఆరడి కార్పొరేట్ గారడి. కొండపల్లి కొయ్యబొమ్మలకు గిరాకీ తగ్గి కొండెక్కి చూస్తోంది. కొండపల్లి కొయ్యబొమ్మలకు గిరాకీ తగ్గి కొండెక్కి చూస్తోంది. లేపాక్షి హస్తకళలు చూరును పట్టుకొని వేలాడుతున్నాయి. లేపాక్షి హస్తకళలు చూరును పట్టుకొని వేలాడుతున్నాయి. ప్లాస్టిక్ యుగంలో పెంబర్తి ఆర్తితో పిలుస్తోంది. ప్లాస్టిక్ యుగంలో పెంబర్తి ఆర్తితో పిలుస్తుంది. దారుకళల దారుణ పరిస్థితి. చెప్పులు కుట్టేవాళ్ళు, కుండలు చేసేవాళ్ళు, బట్టలు నేసేవాళ్ళు, తట్టలు అల్లేవాళ్ళు యంత్రాల కోరలలో చిక్కి నలిగిపోతున్న వైనం. బ్రతుకు తెరువు కోసం పట్నాల బాట, కడుపు నింపుకోవడానికి జొన్నరొట్టెల తయారీ. బ్రతుకు తెరువు కోసం పట్నాల బాట, కడుపు నింపుకోవడానికి జొన్నరొట్టెల తయారీ. కొత్త కొత్త పద్ధతులు, నూతన ఆవిష్కరణలు, సరికొత్త ప్రయోగాలు, బ్రతుకుబాటులో పోటీలు. చేతివృత్తులు అచేతనమై చేయి జారిపోతున్నవి. చేతాచేతన స్థితి. చేతివృత్తులు అచేతనమై చేయి జారిపోతున్నవి. చేతాచేతన స్థితి. అయినా బ్రతుకు పోరాటంలో ఆరాటపడుతూ ఆగని హస్తకళా నిపుణులు. అయినా బ్రతుకు పోరాటంలో ఆరాటపడుతూ ఆగని హస్తకళా నిపుణులు. కార్పొరేట్ శక్తులను తట్టుకుంటూ ఆధునికీకరణను సంతరించుకుని తనదైన గొప్పతనాన్ని చాటుకుంటూ తలలెత్తి చేతనత్వంతో తనకు సాటి లేదని నిరూపించుకునే ప్రయత్నంలో చేతివృత్తుల కళాకారులు ఎందరో. కవితా శీర్షిక ప్రేమగాలం. బంధాలు అనుబంధాలకు తిలోదకాలిచ్చి ప్రేమలు దూరమవుతున్న నేటి కాలం. చదువును చట్టబండలు చేస్తూ ఉద్యోగ నెపంతో వంచన చేరి, చదువును చట్టబండలు చేస్తూ ఉద్యోగ నెపంతో పంచన చేరి కలిసిన మనసులు విధి ఆడే వింత నాటకం. ప్రేమగాలంలో పడి తెలియని కాలంతో నడిచి అయోమయంలో తన్నుకులాడి చీకటి పొరలు కమ్మగా తనను తన వారిని మరచి ప్రేమ మత్తులో కూరుకుపోయి నిండా మునిగి కళ్ళు మూసుకుపోయి సర్వం కోల్పోయి విలవిలలాడే చేపలు ఎన్నో. మత్తు దిగి మాయ నుంచి బయటపడి చూసుకుంటే అంతా ఖతం. మత్తు దిగి మాయ నుంచి బయటపడి చూసుకుంటే అంతా ఖతం. కరిగిపోయిన గతం, వెనక్కి రాని క్షణం, కోల్పోయిన జీవితం, వెక్కిరించిన కాలం, మమతల వలలో చిక్కి బాహుబంధాల్లో నలిగి యవ్వనంలో కాలుజారి సర్వం అర్పణ చేసి బలి అయిపోయిన బ్రతుకులు పిదప నవ్వుల పాలు. నూకలపై మమత, వలలో చిక్కిన పావురాల కథ. తెలివి తప్పితే అంతా అయోమయం, గందరగోళం, ఆగమాగం. ఓ యువతులారా, తస్మాత్ జాగ్రత్త. కవితా శీర్షిక భాగ్యనగరానికి మణిహారం. ఒకేసారి వందల మందిని అతి త్వరగా ఇట్టే గమ్యం చేర్చే అద్భుత సాధనం. చల్లగా, హాయిగా, వేగంగా గాలిలో దూసుకుపోతూ, మేఘాలతో పోటీ పడుతూ, పర్యావరణ కాలుష్యాన్ని పక్కకు నెట్టి గగనవీధిలో దూసుకుపోయే విద్యుత్ శకటం. ప్రయాణికులకు నిశ్చింత. డీజిల్ పెట్రోలుతో పనిలేక విద్యుత్ తీగలతో దోస్తి. ట్రాఫిక్ జాముకు ఇక స్వస్తి. కాలాన్ని వృధా చెయ్యక అన్ని వసతులతో అనేక చక్రాల బండి, అందరూ వెళదాం రండి. భాగ్యనగరానికి మణిహారం, మన భాగ్యానికి సుమహారం, ఎవ్వరికీ కాదు భారం. తెలంగాణ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం. భూమికి ఎంతో ఎత్తులో మెట్రో రైలు ప్రయాణం. కవితా శీర్షిక తోకలేని పిట్ట. ధర తక్కువైనా ధరణి అంతా తిరిగి దాచుకొనక బహిరంగముగా దరిచేరే ఉత్తరం. తగ్గని విలువతో అలరారి అందరి మనసును చూరగొని ముఖ్య వార్తలకు కేంద్ర బిందువై ఆకాశయానం చేసి మంచి చెడు ప్రేమ సమాచారం అన్నింటినీ మోసుకొచ్చి మనసులు దోచుకునే ప్రియనేస్తం. సూక్ష్మంలో మోక్షం అన్నట్లు సంక్షిప్త సమాచారం అందించే తోకలేని పిట్ట ఎన్ని ఆమడలైనా ఇట్టే చేరుతుంది. దాని రాక కోసం ఎంతమంది ఎదురుచూపులో, ఏ వార్త మోసుకొస్తుందో సంతోషమో సంబరమో, సుఖమో దుఃఖమో, ఊరటనిచ్చేది ఊరడించేది, అన్నిటినీ సమాదరించే పోస్ట్ కార్డు నిచ్చెలి. చరవాణి రాకతో మొహం చాటేసి కాస్త తగ్గిన దూకుడు. చరవాణి రాకతో మొహం చాటేసి కాస్త తగ్గిన దూకుడు. పోస్ట్ కార్డు ఇన్లాండ్ లెటర్ ఒక పురా జ్ఞాపకంగా మారిన వైనం. ఆనాటి జ్ఞాపకాలు మర్చిపోలేని ఆ క్షణాలు, పోస్ట్ మ్యాన్ కోసం ఎదురుచూపులు, ఆనాటి చెరిగిపోని తీపి తలపులు, మధుర జ్ఞాపకాలు. కవితా శీర్షిక పతంగి. ఎగిరే పతంగమా, పందానికి సిద్ధమా, ఎందాక నీ పయనం? ఆకాశం అందుకోవాలన్న ఆశ నీకు, కానీ దారం తోడు లేక, గాలి సహాయం లేక, ఎత్తు ఎగరలేక, ఎగిరించేవాళ్లు లేక వ్యర్థమే కదా నీ ప్రయత్నం. పతంగులలో పలు రకాలు, పెద్దవి చిన్నవి, సప్తవర్ణ శోభితం, పూలు, జంతువులు, ఆకులు, చెట్లు, ఎన్నెన్ని బొమ్మలో నీ వంటిపై. హనుమంతుడిలా అందమైన తోక, ఆనందంగా ఎగిరిపోతావు గాలిలో. ఏదైనా తగిలినా, ఎవరైనా కోసినా ఎక్కడ వచ్చి పడతావో, ఎన్ని ముక్కలవుతావో. పిల్ల పెద్ద అందరూ నీతోటే ఆట. తిండి తిప్పలు మరిచి డాబాల మీద, మైదానాలలో పోటాపోటీగా పతంగులను మాంజాతో జతకట్టి ఎగురవేసి మజా చేసే పిల్లా పెద్దలు. వెనక ముందు చూడక ఆవేశంతో ఆనందంలో ఎగురవేస్తూ కింద పడిపోయేవాళ్ళు, ఆసుపత్రుల బాట పట్టేవాళ్ళు. యుక్తి శక్తి తోడు గాలివాటంతో పోయే గాలిపటం ఎగిరితే పడిపోక తప్పదు. యుక్తి శక్తి తోడు గాలివాటంతో పోయే గాలిపటం ఎగిరితే పడిపోక తప్పదు. తోడులేని గాలిపటం తోక తెగిన పక్షి. ఎన్నో ఒడిదుడుకులతో ఎదిగే మనిషికి నేర్పుతుంది పాఠం గాలిపటం. ఎన్నో ఒడిదుడుకులతో ఎదిగే మనిషికి నేర్పుతుంది పాఠం గాలిపటం. గాలిపటం కాకూడదు జీవితం, జాగ్రత్త మనిషి జర భద్రం. కవితా శీర్షిక ఉద్విగ్న క్షణాలు. అబ్బా, ఇంకెన్ని రోజులు? క్షణాలు యుగాలుగా పూట పూట ఉద్విగ్నత, బరువు బరువుగా సాగుతున్న కాలం. తెల్లవారేది ఎప్పుడో. రాత్రి నిద్ర మాని చూసి చూసి కాయలు కాస్తున్న కళ్ళు. కాలం ఆగిపోయిందా అని ఒకింత సందేహం. కాలం ఎందుకలా నత్తనడక నడుస్తుందో. ఎంతకాలమీ నిరీక్షణ? గాలి వేయడం లేదు, చెట్లు ఊగడం లేదు. మనసులో ఏవేవో సుళ్ళు తిరుగుతున్న ఊహలు తమలో తామే గుసగుసలాడుకుంటున్నాయి. కదులుతున్న మేఘాల్లారా, ఎక్కడికి మీ పయనం? నా కలల రాజును చూశారా? ఉలుకు పలుకు లేక బొమ్మనై చూస్తున్నా. చేసిందే చేస్తూ అన్నదే అంటూ ఏమైంది నాకు ఈవేళ? చేసిందే చేస్తూ అన్నదే అంటూ ఏమైంది నాకు ఈవేళ? ఏమిటి దారుణ పరిస్థితి? ఎదురు చూపులతో కదలని కాలం, ఏదో తెలియని విసుగు. ఎప్పుడెప్పుడా అని తలపోస్తూ అనుకున్న ఆ శుభ సమయం రానే వచ్చింది. ఎండిపోతున్న మోడుకు వసంత శోభ, మునుగుతున్న నావకు చేయూత.
ఏటో దూర తీరాలకు వెళ్ళిన నా కలల రాజు నా కళ్ళ ముందే. ఎటో దూర తీరాలకు వెళ్ళిన నా కలల రాజు నా కళ్ళ ముందే. అలసిన దేహం, సొలసిన మనసు, కాయలు కాసిన కళ్ళు, ఆ ఉద్విగ్న క్షణం తీరం చేరిన తుఫానులా దాటిపోయాక దేహానికి, మనసుకు, కళ్లకు శాంతి, విశ్రాంతి. కవితా శీర్షిక అన్నీ ముంగిట్లోనే. సాంకేతిక సదుపాయం, అన్ని వ్యవహారాలు ఉన్న చోటనే. కడుపులో చల్ల కదలకుండా, కాళ్లకు పని చెప్పకుండా, కళ్లకు నచ్చింది, మనసు మెచ్చింది, వ్యాపారం మొత్తం అంతర్జాల విపణిలోనే. దుకాణాలు తిరగకుండానే, చెప్పులు అరక్కుండానే, దుకాణాలు తిరగకుండానే, చెప్పులు అరక్కుండానే ఇంట్లో ఉండి అన్నీ చక్కబెట్టుడే. వంట చేసే బాధ లేదు. స్విగ్గీ, జొమాటోకి ఆర్డర్, అరగంటలో ఇంటి ముందు హాజరు. దుకాణాలు తిరగకుండానే, చెప్పులు అరక్కుండానే ఇంట్లో ఉండి అన్నీ చక్కబెట్టుడే. వంట చేసే బాధ లేదు. స్విగ్గీ, జొమాటోకి ఆర్డర్, అరగంటలో ఇంటి ముందు హాజరు. సరకులు, సౌదలు, ఇంటి పరికరాలు అన్నీ అమెజాన్లో ఆర్డర్. కట్టు బొట్టు జుట్టు ఒకటేమిటి, కావాల్సిన సకల వస్తువులు చూడకుండా మనతో అల్లుకునే మాయాజాలం లాంటి అంతర్జాలంలో చేతిలోనే అందుబాటులో, అన్నీ ముంగిట్లో. వచ్చివాలే నచ్చిన సరుకులు, నచ్చకపోతే వాపస్ సౌకర్యం. మార్కెట్కు వెళ్ళేది లేదు, నలుగురు కలిసేది లేదు, ఒకరితో ఒకరు ఊసులాడేది లేదు. మారుతున్న వసతులు, అందుతున్న వనరులు. మన ఇంట్లోనే మనం బందీ, మన ఇంట్లోనే మనం బందీ. జారిపోతున్న సంబంధాలు, గూగుల్లో కొట్టు, ఇంటిలోనే సరుకులు పట్టు. వినియోగదారులకు విపణులకు మధ్య ఆన్లైన్ బాంధవ్యం. ఎవరికి ఎవరు నేటి వ్యవస్థ, కాలంతో పాటు పయనం. మారుతున్న జీవన విధానం. ఉరుకుల పరుగుల జీవితాల్లో నెట్టింట్లో, నట్టింట్లో, వంటింట్లో. మారుతున్న జీవన విధానం, ఉరుకుల పరుగుల జీవితాల్లో నెట్టింట్లో, నట్టింట్లో, వంటింట్లో సాగుతున్న బతుకు పోరాటం. జేబులో డబ్బు కాదు కాదు, బ్యాంకులో డబ్బు. గూగుల్ పే, ఫోన్పేతో లింకు, గూగుల్ పే, ఫోన్పేతో లింకు. ఇక నీ పని సాఫీ. మనిషికి మనిషి ఆమడ దూరం. అంతర్జాలంలోనే అంతా వ్యాపారం. అందరికీ సునాయాస సంవిధానం. నేటి ఆధునిక మనిషి నవజీవనం.
ఆన్లైన్ ఆర్డరుకు మనం కోరిన వస్తువు రావచ్చు. ఆన్లైన్ ఆర్డరుకు మనం కోరిన వస్తువు రావచ్చు. ప్యాకింగులో బరువైన బండరాయి రావచ్చు. మోసాల వలలో పడకుండా జర జాగ్రత్త, పారా హుషార్. కవితా శీర్షిక బస్ స్టాండ్. ప్రజా ప్రయాణ ప్రాంగణం. ప్రయాణీకులకు గమ్యస్థానాలకు దరిచేర్చే పెద్ద రవాణా సదుపాయం. వచ్చిపోయే బస్సులతో ప్రయాణీకులతో కిటకిట. బస్సు రావడం ఆలస్యం. కిటికీ నుండి దూకేవాళ్ళు, జేబురుమాళ్ళు వేసి సీటు ఆపేవాళ్ళు, సీటులో పెట్టమని తువ్వాళ్లను ఆత్రంగా బస్సులోకి విసిరేసేవాళ్ళు, సీటు కోసం కుస్తీలు. దిగేవాళ్లను పట్టించుకోకుండా తోసుకుంటూ తొక్కుకుంటూ తలుపు మెట్లపైకి ఎగబాకే జనాలు. రెస్టారెంట్లు, పళ్ళ షాపులు, బొమ్మల షాపులు, న్యూస్ పేపర్ షాపులు, టీ కొట్లు, పే అండ్ యూజ్ టాయిలెట్లు, బరువు చూసే యంత్రాలు, బస్ టికెట్ కౌంటర్లు, కంట్రోల్ రూములు. సందు చూసుకొని ఆడపిల్లలకు సైటు కొట్టి పోకిరే కుర్రాళ్ళు. సందు చూసుకొని ఆడపిల్లలకు సైటు కొట్టే పోకిరి కుర్రాళ్ళు. ప్రేమికుల సరసాలు, పొంచి ఉన్న పిక్ పాకెట్ గాళ్ళు, పాల కోసం ఏడ్చే పాపాయిలు, పిల్లల మొండితనం, తల్లుల సముదాయింపు, ఆగిపోయిన ఫ్యాను చూస్తూ ఉస్సో బుస్సో, ఆగిపోయిన ఫ్యానును చూస్తూ ఉస్సో బుస్సో అంటూ చెమటలు కక్కుతున్న వృద్ధులు, అవిటివాళ్ళు, మూగవాళ్ళు, గుడ్డివాళ్లలా అవతారమెత్తిన బిచ్చగాళ్ళు. ఒక్కోసారి ఖాళీగా ఉన్న బస్ ముందు మంత్రాలయం మంత్రాలయం కొన్ని సీట్లు ఉన్నాయి, రండి రండి అంటూ కండక్టరు అరుపులు. బస్సు ఎక్కి వేడివేడి చాయి సమోసాలు అమ్మే చిరు వ్యాపారులు, తాగుబోతుల ప్రేలాపనలు. బస్సు ఎక్కి వేడివేడి చాయి సమోసాలు అమ్మే చిరు వ్యాపారులు, తాగుబోతుల ప్రేలాపనలు. అదో మినీ ప్రపంచం. ఎవరి గోల వారిదే. అందరినీ ఎవరి ఇళ్లకు వారిని చేరుస్తూ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ అమ్మలాగా ఆదుకునే ప్రయాణ ప్రాంగణం, ఎందరికో బతుకునిచ్చే బస్టాండ్. కవితా శీర్షిక లెక్క తప్పితే అంతా గల్లంతే. లెక్కలు ముడిపడని లెక్కలు, ముడి వీడని చిక్కులు, చిక్కుముడి ప్రశ్నలు, చిక్కుల్లో పడేసే లెక్కలు, జనాభా లెక్కలు, జనన మరణ లెక్కలు, ఇండ్ల లెక్కలు, పండ్లు బండ్ల లెక్కలు, రాజకీయ లెక్కలు, అరాచకత్వపు లెక్కలు, బొంకు నేర్పిన లెక్కలు, కంగు తినిపించిన లెక్కలు, సున్నా చుట్టిన లెక్కలు, సున్నంబొట్ల లెక్కలు, గిన్నీస్ బుక్ లెక్కలు, బొక్కబోర్ల పడే లెక్కలు. పుట్టుక మొదలు అంతా లెక్కలతోనే. పుట్టుక మొదలు అంతా లెక్కలతోనే. మధ్యతరగతి జీవితాల్లో ఇంటికో బడ్జెట్ పద్మనాభం. సంసారం నడిచేది లెక్కలతోనే. లెక్క తప్పితే అంతా అయోమయం, అంతా గల్లంతే. సున్నా కుడివైపు ఉంటే అనంతం. సున్నా కుడివైపు ఉంటే అనంతం, విలువ అపారం. ఎడమవైపు శూన్యం. ఎవరి లెక్క వారు సరిచూసుకోవాలి. ఎవరి లెక్క వారు సరిచూసుకోవాలి. జీవితాలను సరిచేసుకోవాలి.
ఇంతవరకు డాక్టర్ చేదెళ్ల సీతాలక్ష్మి గారి స్వీయ కవితలు రెండవ భాగం విన్నారు.